ఓం గంగాడపత ఏమ సరస్వతి శ్రీమాత్రేన్మ క్రీం క్రీం మహాకాళికాయన్మ శ్రీరామ జయ రామ జై జయ రామ రామ ఓం నమ శివాయ శివాయ గురువేణ క్రీం క్రీం మహాకాళికాయన్మ క్రీం కృష్ణాయు గోవిందాయ్ గోపీచనవల్భాయ్ శ్రీకృష్ణ పరబ్రహ్మణి పరంజ్యోతిషేనమ్రామ్ దత్తాత్రేయమ్మ జై గురు దత్తాత్రేయ యూట్యూబ్ ప్రేక్షకులకందరికీ కూడా నమస్కారం అండి నేను పాలపర్తి గురునాథ శర్మ జ్యోతిషం వాస్తు సిద్ధాంతిని రెండు వేల ఇరవై ఆరు ఆంగ్ల సంవత్సర ఫలితాలంతా కూడా జనవరి నుంచి డిసెంబర్ దాకా సంపూర్ణ ఫలితాలంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది ప్రధానంగా గోచారించ గ్రహాల యొక్క స్థితిగతి కలిక వాటి ప్రభావం అంతా కూడా ధనయోగాలు ఏ రకంగా ఇవ్వబోతున్నాయి ప్రధానమైన గ్రహాలు రాహు మరియు శనీశ్వరుడు కేతువు బృహస్పతి అంతా కూడా ఎటువంటి ధనయోగాలు ఇవ్వబోతున్నాయి అనేది విశ్లేషణ చేయడం జరుగుతుంది ప్రధానమైన గ్రహాల్లో మనకు శుక్ర భగవానుడు కూడా రాజయోగ కారకుడు ప్రధానంగా మేషాతి ద్వాదశ రాశుల వాళ్ళకి ధనియోగాలు ఏ రకంగా రాబోతున్నాయి అనేది విశ్లేషణ చేయడం జరుగుతుంది వాటికంతా కూడా గ్రహ గోచార ప్రకారంగా గ్రహాల యొక్క స్థితిగతి వాటి గమనం మేరకంతా కూడా వాటి భ్రమణం మేరకంతా కూడా వివిధ రాసుల్లో మారడం వల్ల ఇటువంటి పరిష్కారాలు ఆచరించాలి ఈ పరిష్కారం చేయడం వల్ల ఆకస్మిక ఆకస్మికలాభం సిద్ధిస్తుంది మీరంతా కూడా మేము చెప్పిన పరిష్కారాలంతా కూడా తూచా తప్పకుండా పాటించండి తద్వారా రాజయోగం సిద్ధిస్తుంది అష్టైశ్వర్యోగం కలిసి వస్తుంది ప్రధానంగా గోచార చక్రం అనేది ఈ యొక్క గ్రహాల యొక్క గమనం మేరకు మాత్రమే చెప్పడం జరుగుతుంది జన్మ జాతకమే ప్రధానమైన జాతకంగా ఉంటుంది మీ జాతకాన్ని అంతా కూడా జ్యోతిష్య సిద్ధాంతులతోటి పరిష్కారం అంతా కూడా ఆచరించడం వల్ల విపరీత రాజయోగము ఆకస్మిక ధనలాభం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానమైన గ్రహాలు అన్నీ కూడా చూసుకుంటే శనీశ్వరుడు రాహువు బృహస్పతి కేతు మరియు శుక్రవ భగవానుడు అంతా కూడా రాజయోగ కారకులు అవుతారు ఏంటే ఈ యొక్క గ్రహ గోచారంలో ఎక్కువ కాలం అంతా కూడా విడి ప్రభావం అంతా కూడా ఎక్కువగా ఉంటుంది ప్రధానంగా గోచార చక్రంలో అంతా కూడా ఎక్కువగా ఈ గ్రహాల యొక్క ప్రభావం అంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది ప్రధానమైన గ్రహాలంతా కూడా ఎటువంటి ప్రభావం చూపుబోతున్నాయి ఏ రకంగా ధనయోగాలు ఇవ్వబోతున్నాయి అనేది విశ్లేషణ చేయడం జరుగుతుంది ప్రధానంగా గోచారీత్యా గ్రహస్థితి రకంగా ఉంది ప్రధానంగా చూసుకుంటే సూర్య భగవనుడు అంగారకుడు బుధుడు శుక్రుడు అంతా కూడా చూసుకుంటే జనవరి ఒకటో తారీఖు నుంచి మనకంతా కూడా రాశిలో ప్రవేశం చేసి ధనసరాశిలో చతుర్గ్రహ కుటుంబతో సంభవం జరుగుతుంది మరి జనవరి పదిహేనో తారీఖు నుంచి చూసుకుంటే సూర్య భగవనుడు అంతా కూడా చూసుకుంటే ఇక్కడ మకర రాశిలో ప్రవేశం చేయడం మకర సంక్రమణం అంతా కూడా పదిహేదవ తారీఖులో అంతా కూడా సంభవిస్తుంది మరియు బృహస్పతి అంతా కూడా చూసుకుంటే మిథున రాశిలో అంతా కూడా ఈ డిసెంబర్ ఐదో తారీఖు నుంచి డిసెంబర్ ఐదో తారీఖు నుంచి మనకంతా కూడా మిథున్ రాశిలో సంచారం చేయడం అంటే తిరోగమనంలో అంతా కూడా సంచారం చేసి ఇక్కడ అంతా కూడా స్థిరంగా ఉంటారు మరి జూన్ పద్నాలుగో తారీఖు దాకా జూన్ పద్నాలుగో తారీఖు తర్వాత మళ్ళీ కర్కాటక రాశి ప్రవేశం చేసి అక్కడ స్థిరంగా ఉండడం జరుగుతుంది ఈ యొక్క మేషాది ద్వాదశ రాశుల వాళ్ళంతా కూడా గ్రహ గోచారంలో ప్రకారంగా ఈ రకంగా ఉండబోతుంది ప్రధానంగా రాహు అంతా కూడా ఏప్రిల్ పద్నాలుగో తారీఖు నుంచి అంతా కూడా ఈ యొక్క కుంభరాశిలో ఉండి వక్రగతిలో సంచారం చేస్తూ ఉంటారు మరి కేతు కూడా సింహరాశిలో ఉండి ఈ యొక్క ఏప్రిల్ పద్నాలుగు తారీఖు తర్వాత వక్రగతి సంచారం అంతా కూడా జరుగుతుంది శనీశ్వరుడు అంతా కూడా వక్రగతి త్యాగం చేసిన తర్వాత రుచుమార్గంలో అంతా కూడా పయనం చేయడం మనకి మంచి ఫలితాలుగా ఇవ్వడం జరుగుతుంది శుభమైన ఫలితాలుగా చెప్పడం జరుగుతుంది ఇక్కడ మీనరాశిలో శ్రీశ్వరుడు సంతారం జరుగుతుంది కావున మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఎటువంటి అదృష్ట యోగాలు సిద్ధిస్తాయి ఎటువంటి ఆకస్మిక ధనలాభం కలుగుతుంది అష్టేశ్వర ప్రాప్తి రేకంగా జరుగుతుంది ఏ వ్యాపారం వాళ్ళకి ఏ ఉద్యోగం వాళ్ళకంతా కూడా ఎటువంటి పరిష్కారాలు ఆచిస్తే కనుక ధన యోగాలు సిద్ధిస్తాయి ఏం పరిష్కారం ఆచరించాలి అంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది శ్రీమాత తులారాశి జాతకులకి రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో భాగంగా ఆంగ్ల సంవత్సర ఫలితాలంతా కూడా క్లుప్తంగా విశ్లేషణ చేయడం జరుగుతుంది అదృశ్య యోగం ఏ రకంగా కలిసి వస్తుంది ఏ గ్రహాలంతా కూడా ప్రభావం చూపిస్తున్నాయని తెలుసుకోవడం జరుగుతుంది ప్రధానంగా శనీశ్వరుడు రాహువు బృహస్పతి శుక్రుడు అంగారకుడు యోకరంగా ఉండాలి జాతకరీత్యా గోచారీత్యా కూడా ఈ గ్రహాలు యొక్క మారినప్పుడు మీకంతా కూడా రాజయోగం తెచ్చిస్తుంది జనవరి నుంచి మీకంతా కూడా ఏప్రిల్ దాకా మిశ్రమైన ఫలితాలు ఏప్రిల్ పదిహేనో తారీఖు నుంచి మీకంతా కూడా ఆగస్టు దాకా శుభమైన ఫలితాలంతా కూడా యోక్రంగా ఉంటుంది ఇక్కడ చూసుకుంటే నూతన వ్యాపారంలో పెట్టుబడి పెట్టుకోవడానికి తులారాశి జాతితో కూడా మహాలక్ష్మి దేవి ఆరాధన కమలాత్మికా దేవి ఆరాధన చేసుకుంటూ ఉండాలి ఎవరైతే మహాలక్ష్మి దేవి ఆరాధన మల్లెప్పులతోటి తులసి దళాలతోటి మారేడు దళాలతో విశేషంగా చేసుకుంటూ ఉంటారో అధికంగా లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది వ్యాపార స్థలంలో విశేషంగా మీరంతా కూడా లక్ష్మీ కుబేర యంత్రాన్నంతా కూడా ఈశాన్య ప్రాంతంలో కానీ ఈశాన్యం దిక్కువలో గానీ ఉత్తర దిగ్భాగంలో కానీ తూర్పు దిగ్భాగంలో కానీ ప్రాణప్రతిష్ఠ చేసి దానికి ప్రతినించం కూడా దూపాన్ని వేయడం వల్ల నివేదన అంతా కూడా చేయడం వల్ల అధికంగా లాభాలు కలిగించడానికి ధనయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ఉద్యోగుల్లో మార్పులు లభించడానికి ప్రమోషన్ సిద్ధించడానికి ఆగస్ట్ నుంచి నవంబర్ దాకా యోగంగా ఉంటుంది నూతన వ్యాపారంలో పెట్టుబడి పెట్టుకోవడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినిత్యం కూడా మహాలక్ష్మిదేవి అష్టకాన్ని పఠించండి తద్వారా లాభాలు కలిగిస్తూ ఉంటారు విశేషంగా ధనయోగం సిద్ధిస్తుంది రాజశ్యామల యజ్ఞాతిగ్రతలు ఆచరించుకోవడం వాళ్ళకి విశేషంగా ధనయోగం సిద్ధిస్తుంది ధన ప్రాప్తి కలుగుతుంది శ్రీహుక్త విధానంగా లక్ష్మికు మీద శాంతి హోమాతి కార్యక్రమాలు ఆచరించుకోవడం వల్ల కుబేర యోగం అంతా కూడా సిద్ధిస్తుంది మీకంతా కూడా వ్యాపారంలో లాభాలు అధికంగా సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది నూతన వ్యాపారంలో పెట్టుబడి పెట్టుకోవడానికి ఆస్కారం ఉంటుంది సినీ రంగంలో వాళ్ళకు కూడా మంచి అవకాశాలు సిద్ధిస్తూ ఉంటాయి ఐటీ రంగంలో వాళ్ళకు కూడా మంచి లాభాలు కలిగించడానికి ఆస్కారం ఉంటుంది వివిధ వ్యాపార రంగంలో వాళ్ళకు కూడా మంచి లాభాలు కలిగించడానికి శుక్రుడికి అంగారకుడికి శనీశ్వరుడికి రాహుకి జపహోమాది కార్యక్రమాలు ఆచరించాలి తద్వారా అదృష్ట యోగం సిద్ధిస్తుంది ధన ప్రాప్తి కలుగుతుంది ప్రతినిత్యం కూడా కద్గమాల స్తోత్రాన్ని పట్టణం చేయాలి ఎవరైతే గనక ఈ యొక్క స్తోత్ర పట్టం అంతా కూడా ప్రతినించం చేస్తుంటారు ధనయోగం సిద్ధిస్తుంది బంధుమిత్రుల యొక్క సహాయ సహకారాలు మిత్రుల యొక్క సహాయ సహకారం వల్ల అధికంగా లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది సంఘంలో గౌరవం పెరగడానికి ఆస్కారం ఉంటుంది గోమాత సేవ విశేషంగా చేసిన వాళ్ళకి అదృశ్య యోగం సిద్ధిస్తుంది శ్రీమాత మేషాది ద్వాదశ రాసుల వాళ్ళకి రెండు వేల ఇరవై ఆరు ఆంగ్ల సంవత్సర ఫలితాల్లో భాగంగా జనవరి నుంచి డిసెంబర్ దాకా విశ్లేషణ చేయడం జరిగింది ప్రతినిత్యం కూడా మేషాది ద్వాదశ రాసులు వాళ్ళు నవగ్రహాలకి అభిషేక హోమాది కార్యక్రమాలు ఆచరించడం విశేషంగా మహాలక్ష్మిదేవికి ప్రీతికరంగా మహాలక్ష్మి దేవాలయంలో కానీ దుర్గామాత దేవాలయంలో కానీ పసుపుతో అభిషేకం చేయించి అమ్మవారికి నూతన వస్త్రాన్ని అంతా కూడా సమర్పించడం వల్ల అదృష్టయోగం కలిసి వస్తుంది కార్యసిద్ధి కలుగుతుంది ఎవరైతే గనక ప్రతినిత్యం కూడా గోమాత సేవ చేస్తుంటారో విశేషంగా మీకు అంతా కూడా పుణ్యప్రాప్తి కలుగుతుంది అదృష్ట యోగం కలిసి వస్తుంది రావి చెట్టు వేప చెట్టు ఉన్న ప్రాంతం దగ్గర వృక్షరాజానికి అంతా కూడా ఈ యొక్క ఇరవై ఏడు ప్రదక్షిణాలు కానీ యాభై నాలుగు ప్రదక్షిణలు కానీ ప్రతిరోజు కూడా ఆచరించడం వల్ల జన్మజాతకంలో ఉండే సకల గ్రహ దోష నివారణ కలుగుతుంది నకారాత్మక శక్తి అంటే నెగటివ్ ఎనర్జీ అంతా కూడా నివారణ కలుగుతుంది మీకంతా కూడా పాజిటివ్ ఎనర్జీ లభిస్తూ ఉంటుంది విశేషమైన పుణ్యయోగం సిద్ధిస్తుంది ధన ప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది గోమాత సేవ విశేషంగా చేస్తూ ఉండాలి ఎవరైతే గోమాత సేవ అంతా కూడా విశేషంగా చేస్తూ ఉంటారో అదృష్ట యోగం కలిసి వస్తుంది ఈ గోచార చక్రం అనేది గ్రహాల యొక్క గమనం మార్గం మాత్రమే చెప్తూ ఉంటాం జన్మ జాతకమే ప్రధానమైన జాతకంగా ఉంటుంది ప్రతినించం కూడా అమ్మవారి సేవ చేయండి అమ్మవారి యొక్క ఆరాధన చేయండి తద్వారా లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది జన్మ ఉండే సకల గ్రహదోష నివారణ కోసం అని చెప్పేసి జ్యోతిష తోటి మీరంతా కూడా ఈ యొక్క జాతకాన్ని విశ్లేషణ చేసుకొని మీరంతా కూడా పరిష్కారం ఆచరించుకోవడం వల్ల మీరు మాకు కాల్ చేసి అపాయింట్మెంట్ తీసుకొని జాతకం అంతా కూడా విశ్లేషణ చేయించుకోవడం వల్ల మీకు యజ్ఞ హోమాది కార్యక్రమాలు సంపూర్ణమైన జాతకం అంతా కూడా విశ్లేషణ చేసుకొని జీవితం కావాల్సిన ఎటువంటి పరిష్కారం అంతా కూడా ఆచరించడం వల్ల రాజయోగం సిద్ధిస్తుంది రెండు వేల ఇరవై ఆరులో ప్రథమార్థంలో స్వల్పంగా మిశ్రమైన ఫలితాలు ఉన్నప్పటికీ మేషాది బాదశరాలు వాళ్ళకి ఇక్కడ ద్వితీయార్థంలో అంటే మే పదిహేనో తారీఖు నుంచి నవంబర్ ఇరవై ఐదో తారీఖు దాకా మీకంతా కూడా రాజ్యోగం సిద్ధించడానికి ప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది మీకు జన్మజాతకంలో ఉండే సకల గ్రహ దోష నివారణ చేసుకొని గోచారుత్య గ్రహాలు యొక్క రంగం ఉన్నప్పుడు రాజయోగం సిద్ధిస్తుంది ధన ప్రాప్తి కలుగుతుంది విశేషంగా బీదవాళ్ళకి అంతా కూడా అన్నదానం చేయండి వస్త్రదానం చేయండి తద్వారా రాజ్యప్రాప్తి కలుగుతుంది ధనయోగం సిద్ధిస్తుంది అదృష్ట యోగం కలిసి వస్తుంది మీకు ధనప్రాప్తి కలగాలంటే ప్రతినించం కూడా లక్ష్మికి వీర శాంతి హోమాది కార్యక్రమాలు ఆచరించాలి వ్యాపారస్థంలో కానీ మీ గృహంలో కానీ దేవాలయ ప్రాణంలో కానీ జప హోమాది కార్యక్రమాలు ఆచరిస్తూ ఉండడం వల్ల విశేషమైన పుణ్యప్రాప్తి కలుగుతుంది అదృష్టయోగం సిద్ధిస్తుంది అప్పుల బాధ నుంచి బయటపడడానికి ఆస్కారం ఉంటుంది అదృష్టయోగం కలిసి వస్తుంది వివాహాది శుభకార్యాలు జరగడానికి ఆస్కారం ఉంటుంది మంచి శుభమైన ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది అదృష్టయోగం కలిసి వస్తుంది